సెప్టెంబర్ 5న ఉపాధ్యాయుల దినోత్సవం సందర్భంగా ప్రైవేటు పాఠశాలల్లోని ఉపాధ్యాయులకు అపుస్మా ఆధ్వర్యంలో క్రీడలు నిర్వహించారు. నంద్యాల పట్టణంలోని నెరవాటి స్కూల్ నందు అపుస్మా ఆధ్వర్యంలో ప్రైవేటు పాఠశాలల్లో విధులు నిర్వహించే ఉపాధ్యాయులకు క్రీడా పోటీలను ఆదివారం నిర్వహించారు.
సర్కిల్లోనే ఉండాలి. ఇక్కడ 31 బాటిల్స్ ఉన్నాయి. మీరు
అందరూ సమాన దూరం చూసుకోండి. అందరూ సమాన దూరం చూసుకోండి.
పట్టణంలోని పలు ప్రైవేటు పాఠశాలలకు చెందిన 300 మంది ఉపాధ్యాయులు పాల్గొన్నారు. పట్టణ అపుస్మా అధ్యక్షులు బాల మద్దిలేటి మాట్లాడుతూ ఉపాధ్యాయులలో మానసిక ఒత్తిడిని తగ్గించడానికి క్రీడలు ఎంతగానో ఉపయోగకరంగా ఉంటాయని పేర్కొన్నారు. క్రీడలలో ప్రతిభ చూపిన ఉపాధ్యాయులకు సెప్టెంబర్ 4వ తేదీన నిర్వహించే కార్యక్రమంలో బహుమతులు అందజేయడం జరుగుతుందని తెలిపారు. ఉపాధ్యాయులకు పలు క్రీడా పోటీలు నిర్వహించారు.
ఈరోజు స్థానిక నెరవాటి స్కూల్లో ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు గేమ్స్ అండ్ స్పోర్ట్స్ మరి నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క గేమ్స్లో గెలుపొందిన వారికి వచ్చేసి సెప్టెంబర్ 4వ తారీఖున ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి స్కూల్ నుండి ఒక బెస్ట్ టీచర్ అవార్డును ఎంపిక చేసి ఆ యొక్క సన్మాన కార్యక్రమాన్ని కూడా మనం ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా చేయాలనుకుంటున్నాము. అదేవిధంగా ఈ గేమ్స్ అండ్ స్పోర్ట్స్కు సహకరించినటువంటి నెరవాటి స్కూల్ కరస్పాండెంట్ గారికి, అదేవిధంగా భోజన వసతి ఏర్పాటు చేసినటువంటి మన కేశవరెడ్డి విద్యా సంస్థల అధినేత శ్రీ నాగిరెడ్డి కేశవరెడ్డి గారికి మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.